Hi friends, good morning. నేను మీ Rama. Welcome back to non stop cooking Telugu. ఈరోజు మన ఛానల్లో చికెన్ దమ్ బిర్యానీ చాలా సింపుల్గా పొడి పొడిలాడుతూ రుచికరంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మీరు రెస్టారెంట్లో ఎటువంటి టేస్ట్తో ఈ చికెన్ దమ్ బిర్యానీ తింటారో అంతకన్నా ఎక్కువ రుచితోనే ఇంట్లోనే చాలా ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఒక లైక్తో స్టార్ట్ చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కేజీ చికెన్ తీసుకోండి. ఇక్కడ నేను చికెన్ లెగ్ పీస్ తీసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు నార్మల్ చికెన్ అయినా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ చికెన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి ginger garlic paste two tablespoons, salt మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. అలాగే కారం టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇక్కడ కారం అనేది మీ స్పైసీనెస్ బట్టి మీరు వేసుకోండి. పసుపు పావు table spoon, medium size lemon ఒకటి కట్ చేసి దాని జ్యూస్ని ఈ చికెన్లో వేసుకోండి. ఇలా లెమన్ అంతటినీ వేసుకొని ఇప్పుడు దీనిలోకి ధనియా పౌడర్ వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. Jeera powder one tablespoon, garam masala powder one tablespoon వేసుకోండి. ఇలా ఈ మసాలాలన్నీ వేసుకున్నాక ఇప్పుడు చికెన్ అంతటికి మసాలా బాగా పట్టేలా బాగా కలుపుకోండి. ఇలా కారం, జింజర్ గార్లిక్ పేస్ట్, ధనియా పౌడర్, జీరా పౌడర్ మొత్తం అంతా చికెన్కి బాగా పట్టించండి. ఇలా మసాలా మొత్తం చికెన్కి బాగా పట్టించండి. దీని తర్వాత ఇందులో పెరుగు ఒక కప్పు వరకు వేసుకోండి. అలాగే ఫ్రెష్గా ఉండే పుదీనా హాఫ్ కప్, కొత్తిమీర హాఫ్ కప్, అలాగే ఆయిల్ టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. ఇలా ఆయిల్, పుదీనా, కొత్తిమీర, పెరుగు మొత్తం అంతా చికెన్కి బాగా పట్టేలా బాగా కలుపుకోండి. మనం చికెన్లో పెరుగును వేయడం వల్ల చికెన్ అనేది జ్యూసీగా ఉంటుంది. ఇలా వేసుకొని చికెన్ మొత్తానికి బాగా పట్టించండి. ఇలా చికెన్ అంతటికి మసాలా మొత్తం బాగా పట్టించి ఇప్పుడు ఈ చికెన్పై మూత పెట్టి ఫ్రిడ్జ్లో టూ అవర్స్ వదిలేయండి. మీకు టైం ఉంటే దీన్ని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దీని టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా టూ అవర్స్ వరకు దీన్ని ఫ్రిడ్జ్లో వదిలేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. దీనిలో బాస్మతి రైస్ ఒక కేజీ వరకు వేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ని శుభ్రంగా వాష్ చేసి ఇందులో వాటర్ వేసి ఒక గంట పాటు ఈ రైస్ని నానబెట్టండి.
రెండు గంటల తర్వాత బిర్యానీ పాట్ వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక మీడియం సైజ్ ఆనియన్ ఒక మూడు పొడుగ్గా కట్ చేసి తీసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ని ఆయిల్లో వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేయండి. ఈ ఆనియన్స్ని మనం ఫ్రైడ్ ఆనియన్స్ లాగా బాగా ఫ్రై చేసుకొని పక్కన తీసుకోవాలి. ఇలా ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇలా ఈ ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ రావడం స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్లో ఉండేటప్పుడు చిల్లులు గరిటె సహాయంతో ఈ ఆనియన్స్ని పక్కకి తీసేయండి. ఇలా ఆనియన్స్ అన్ని ఫ్రై చేసి పక్కన తీసుకున్నాక ఇప్పుడు దీనిలోకి హోల్ గరం మసాలా వేసుకోండి. యాలకులు, దాల్చిన చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, షాజీరా వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ని ఇందులో వేసుకోండి. ఇలా చికెన్ అంతటిని వేసుకొని ఇప్పుడు గరిటతో ఈ చికెన్ బాగా కలుపుకోండి. ఇలా చికెన్ కలుపుకొని చికెన్పై మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ చికెన్ని ఫ్రై చేయండి. ఒక ప్యాన్లో వాటర్ వేసి స్టవ్ పైన హై ఫ్లేమ్లో పెట్టండి. ఇలా ఈ వాటర్ మరిగాక ఇప్పుడు దీనిలోకి రైస్కి సరిపడా సాల్ట్ను వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఇక్కడ మనం వాటర్లో ఆయిల్ వేయడం వల్ల బిర్యానీ రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా ఈ వాటర్ అనేది బాగా మరగనివ్వండి. ఈ వాటర్ అనేది కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి హోల్ గరం మసాలా వేసుకోవాలి. మనం చికెన్లోకి ఎలా హోల్ గరం మసాలా వేసుకున్నామో అలాగే దీనిలో కూడా బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, షాజీరా, ఇలాచీ నాలుగు, లవంగా నాలుగు, మరాఠీ మొగ్గ ఒకటి వేసుకోండి. ఇలా ఈ మసాలా అనేది వాటర్తో కలిసి బాగా మరగాలి. ఇలా వాటర్ మరిగాక ఇప్పుడు దీనిలోకి మనం గంట ముందు నానబెట్టిన బాస్మతి రైస్ని వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా రైస్ అంతటిని వేసి ఒకసారి గరిటతో బాగా కలుపుకోండి. అలాగే మధ్య మధ్యలో మూత తీస్తూ చికెన్ కూడా కలుపుతూ ఉండాలి. ఇలా ఈ చికెన్ అనేది ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడకాలి. ఇలా ఈ చికెన్లో వాటర్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఈ చికెన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని బాగా ఫ్రై చేయండి. ఇక్కడ రైస్ అనేది ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడకాలి. మీరు రైస్ను పట్టుకుంటే రైస్ అనేది కొంచెం గట్టిగా ఉండాలి.
ఇలా ఉడికిన ఈ రైస్ని ఇప్పుడు చికెన్లో వేసుకోండి. చిల్లులు గరిటె సహాయంతో ఈ రైస్ని చికెన్ పైన వేసుకోండి. ఇలా రైస్ వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా రైస్ని ఒక లేయర్ కింద వేశాక ఇప్పుడు దీనిలోకి కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్, జీడిపప్పు వేసుకోండి. ముందుగా కొంచెం పుదీనా, కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. తర్వాత జీడిపప్పును వేసుకోండి. ఇప్పుడు మిగిలిన రైస్ను కూడా ఇలానే వాటర్ వడకట్టి ఈ రైస్ పైన వేసుకోండి. ఇలా రైస్ మొత్తాన్ని వాటర్ లేకుండా వడకట్టి ఈ చికెన్ పైన వేసుకోండి. ఇలా సెకండ్ లేయర్ కూడా మొత్తం రైస్ వేసుకోండి. ఇలా వేసుకున్న ఈ రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోండి. ఇలా మనం ఫ్రై చేసిన ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తాన్ని వేసుకోండి. అలాగే జీడిపప్పు ఒక పది నుంచి పన్నెండు పలుకుల వరకు వేసుకోండి. నెయ్యిని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఈ రైస్ చుట్టూ వేయండి. ఇలా నెయ్యి వేయడం వల్ల బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బిర్యానీ పాట్ పైన మూత పెట్టి ఏదైనా ఒక బరువుని దీనిపైన పెట్టండి. ఇలా మనం బరువును పెట్టడం వల్ల చికెన్ బిర్యానీలోని ఆవిరి అనేది బయటకు పోకుండా చికెన్ బిర్యానీ దమ్ అనేది బాగా అవుతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉంచండి. లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచండి. టోటల్గా ట్వంటీ మినిట్స్ వరకు దీన్ని స్టవ్ మీద ఉంచాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేశాక ఈ చికెన్ బిర్యానీని హాఫ్ అన్ అవర్ వరకు అస్సలు కలపకూడదు. అరగంట తర్వాత ఈ చికెన్ బిర్యానీపై మూత తీసి ఇప్పుడు గరిటతో దీన్ని నెమ్మదిగా కలపండి. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ అనేది ఎంత పొడి పొడిలాడుతూ కనిపిస్తుందో. ఇలా తీసుకున్న ఈ చికెన్ బిర్యానీని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోండి. వేడివేడి ఈ చికెన్ బిర్యానీని పైన కొంచెం లెమన్ పిండుకొని ఆనియన్తో నంచుకుంటూ ఒక్కసారి టేస్ట్ చేయండి. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు రెస్టారెంట్లో ఎటువంటి టేస్ట్తో ఈ బిర్యానీ తింటారో అంతకన్నా ఎక్కువ రుచితో ఇంట్లోనే చాలా ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఈ చికెన్ దమ్ బిర్యానీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.